మీ జోడీ కూడా చాలా బాగుంది బావా. ఏమైంది బావా?
ఒకప్పుడు వర్షం వస్తే ఉత్సాహంగా ఉండేది. ఇప్పుడు వాన చినుకులను చూస్తే జనాల కన్నీళ్లే గుర్తొస్తున్నాయి.
ఎలాగైతే తెల్లవారిని ఎదుర్కొన్నారో అలాగే ఇప్పటి దేశద్రోహుల్ని మట్టుబెట్టి కన్న బిడ్డని అంటే దేశ భవిష్యత్తును కాపాడి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపీ గరీయసి అని చివరిసారిగా భరతమాతను స్మరించి ప్రాణాలు వదిలేస్తారు. మీ ఫేస్ మీద ఫ్రీజ్ చేసి తుది పలుకులుగా నా వాయిస్ ఓవర్తో ఎండ్ కార్డ్ వేస్తాను.
శభాష్, అద్భుతమైన కథ చెప్పారు. మనం చేస్తున్నాం. Go ahead.
Thank you sir. Thank you.
Thanks మేం చెప్పాలి దాసరి గారు. సరైన సమయంలో సరైన కథ చెప్పారు.
Thank you sir.
చాలా పవర్ఫుల్ టైటిల్, సర్దార్ పాపారాయుడు.